లోకాలనే లేటోడు నీకు సాయం కాకపోడు.
బెంగళూరు నుంచి వన్ డే ఎక్కడికైనా వెళ్ళగలమా అన్న ప్లాన్ వేసుకుంటే ఈ ప్లాన్ వచ్చింది. సో ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూసేద్దాం, వచ్చేసేయండి.
Hey hi hello good evening and welcome back to my channel. This is Avinash from Vizag, ride with Avi. Right now మనం అయితే మెజెస్టిక్లో ఉన్నాం అనమాట. ఇది ఎక్కడ అంటే మన బెంగళూరు నుంచి ఉంది. సో ఇప్పుడు మనం బెంగళూరు నుంచి మురుడేశ్వరకి వెళ్తున్నాం. ఇది చాలా మంచి టైమింగ్స్లో ఉందన్నమాట నాకు తెలిసి. ఎందుకు అంటే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడు సెవెన్కి ఇది స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్కి అక్కడ డ్రాప్ చేస్తుంది అనమాట. నాకు తెలిసి the best timing ఇది. సో ట్రైన్ వచ్చేసి Panchganga one six five nine five దీని నెంబరు. సో మనం ఎప్పటి నుంచో అనుకున్నాం అనమాట, శివ స్టాచ్యూ అండ్ బీచ్ ఉంటుంది కదా చూద్దామని, కుదరలేదు. బట్ ఇప్పుడైతే రైట్ now finish చేస్తున్నాం. మొత్తానికి మా ఆఫీస్ కొలీగ్ కూడా వచ్చారు నాతో పాటు. ఓకే, ఇంకా ఇంకొక ఆయన ఉన్నారు అనమాట, లోపల ఉన్నారు. సో వీళ్ళు చూద్దాం యాక్చువల్గా ఏంటి కథ అన్నది, ట్రైన్ ఎలా ఉంది ఏంటి. మొత్తానికి ఆర్ఏసీ ఉంది, బట్ ఫైన్. మొత్తానికి వెయిటింగ్ లిస్ట్ పోయి కన్ఫర్మ్ కూడా అయిపోయింది.
కన్ఫర్మ్ हो गया।
మంచి విషయం ఇది. మార్నింగ్ సిక్స్కి వెళ్తుంది అక్కడికి, చూద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకొక పర్సన్ ఉన్నారని చెప్పాను కదా, ఈయన ఈయన ఇది యాక్చువల్గా మంది బెంగళూరు టు కార్వార్. కార్వార్ అనేది ఏంటి అంటే లాస్ట్ అంట. ఇంకా వై వైజాగ్ వచ్చేస్తుంది మాటి మాటికి. మన బెంగళూరుకి లాస్ట్, karnataka కి లాస్ట్ అంట అది. సో ఇది మా ట్రైన్ అయితే
ट्रेन चला जाएगा।
చూడాలి.
फोन में नहीं है। Bye bye Bengaluru, we'll meet on Tuesday morning.
వీడు యాభై రూపాయలు తీసుకున్నాడు.
See man, ten. That's the reason I told you na this two are making. Yeah.
Oh my god, this like a paper.
Chapati also not good, yaar.
Oh oh one two three.
Total, you know, total how much cost for this?
First of all మన తెలుగు స్టేట్స్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి రావడానికి అయితే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ అక్కడ నుంచి హుబ్లీ రావాలన్నమాట. అక్కడ నుంచి బస్ స్టాండ్కి వచ్చేస్తే మనం డైరెక్ట్గా వచ్చేసేయచ్చు ఇంకా మురుడేశ్వర్కి. సో ఈరోజు ఇక్కడ నుంచి గోకర్ణ అండ్ ఇది రెండు కవర్ చేయొచ్చు. అండ్ దీనికి డైరెక్ట్గా ఫ్లైట్స్ కూడా సేమ్ ప్లేస్లోనే ఉన్నాయి. అండ్ ఇంకా ఈ అద్భుతమైన లొకేషన్స్ అన్నీ చూడాలంటే ఖచ్చితంగా మీరు మంచి వింటర్ టైంలో రావడం అయితే చాలా బెటర్. ప్రిఫర్ టైం ఏంటంటే సెప్టెంబర్ టు ఫిబ్రవరి వరకు.
ఓకే, ఫైనల్గా సిక్స్ ఓ క్లాక్ రావాల్సిన ట్రైన్ అయితే వచ్చింది. ఫైనల్గా మురుడేశ్వర రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. అసలు చూసారు ఎలా ఉంది, రైల్వే స్టేషన్లో ఉంది అసలు. సిక్స్ ఓ క్లాక్ రావాల్సింది సెవెన్ ఓ క్లాక్ వచ్చింది. చూడాలి ఇప్పుడు నెక్స్ట్ కథ ఏంటి అన్నది. అది మన కథ.
ఫైనల్గా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అసలు స్టేషన్లా లేదు ఇది, ఏదో ఒక ఇది ఉంటుంది కదా అలా ఉందన్నమాట. సో ఇంకా ఎక్కడ హోటల్ ఏంటి ఏంటి అన్నది మొత్తం చూద్దాం.
Hey hi hello good morning and welcome back to my channel. This is Avinash from Vizag ride with Avi. Right now మనం అయితే Murudeshwara వచ్చేసాం. ఆల్రెడీ సిక్స్ ఓ క్లాక్ మేబీ రావాలి, అది రాలేదనమాట. సెవెన్ అయింది, మేబీ వన్ అవర్ పట్టింది. అక్కడ నుంచి ఇక్కడికి నియర్ బై ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. మాకు ముగ్గురికి కలిపి ఎవరాళ్ళు ఆటో వాడు వచ్చేసి ఒక వంద రూపాయలు తీసుకున్నాడు అనమాట. సో ఇక్కడ అంబియన్స్ ఇది అయితే అస్సలు చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట రిసార్ట్లు కానీ ఇవి కానీ. మాకు యాక్చువల్గా ఇంతకుముందు ఆల్రెడీ ఉమేష్ గారు వచ్చారనమాట. సో ఆయన ఏంటి అంటే ఒక నెంబర్ ఉంది, నేను ఆల్రెడీ అది ఇప్పుడు మీకు ప్రజెంట్ చేస్తాను. సో ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా మీరు రైల్వే స్టేషన్ దిగిన వెంటనే వాళ్ళకు ఒక నెంబర్ ఇచ్చి, I mean వాళ్ళకు కాల్ ఇచ్చి చేస్తే వాళ్ళు డైరెక్ట్గా వచ్చేస్తారనమాట, ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. సో ఇక్కడ ఆల్రెడీ బీచ్ ఉంది, నేను చాలా వెయిటింగ్ బీచ్ కోసం మాత్రం. సో వెళ్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. కెవ్వు కేక్ అని చెప్పను కానీ పర్వాలేదు, సింపుల్గా బెడ్స్ ఇచ్చారు. ఇది కథ. ఇది మన స్టార్ ఐటమ్ అయితే పట్టుకొని వచ్చాం ఈరోజు ఫస్ట్ టైము. ఇదొకటి. అండ్ ఇది ఇది రీసెంట్గా పర్చేస్ చేసాం అనమాట. చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఈయన హైట్ ఉంది ఇది, లెంత్ లెంత్ ఆయనకన్నా ఎక్కువే ఉంది హైట్ అయితే. సో చూద్దాం ఇప్పుడు సంగతి ఏంటన్నది. ఓకే, ఫైనల్గా మనం అయితే ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. మురుడేశ్వర ఎంట్రన్స్ ఇది. సో I think so బొల్లన్నీ ఎలా వస్తాయేమో. మేము యాక్చువల్గా ఈ రూట్లో వచ్చాం, వాకబుల్ డిస్టెన్స్ ఉంది జస్ట్. సో లోపలికి వెళ్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇదే రాజగోపురం అనమాట. దీని హైట్ వచ్చేసి ఇప్పటికీ రెండు వందల ముప్పై ఏడు ఫీట్ ఉంది. ఇదే ఇండియాలో యాక్చువల్గా లార్జెస్ట్ అనమాట. సో దీంట్లో ఏంటంటే ట్వంటీ వన్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఎయిటీన్త్ ఫ్లోర్ వరకు లిఫ్ట్ ఉన్న ఏకైక గోపురం ఏదైనా ఉందంటే అది ఇక్కడదే అనమాట. సో మంచి టైంలో వస్తే హ్యాపీగా మొత్తం ఇదంతా పైకి కూడా వెళ్ళొచ్చు, మనం వెళ్దాం నెక్స్ట్. సో అంతకన్నా ముందు ఇంకా మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ నుంచి ఈ temple ఇక్కడ లెఫ్ట్లో ఉందనమాట. సో ఈ లెఫ్ట్లో temple చూసేసుకున్న తర్వాత ఈ టెంపుల్లోంచి ఈ అద్భుతమైన సన్నివేశాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీ అదృష్టం బాగుంది అంటే వర్షం కూడా పడుతుంది. సీరియస్లీ నాకైతే వర్షం కూడా పడింది. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అసలు. చూస్తున్నారు కదా చాలాసేపు స్టే చేసాం అక్కడే. అద్భుతం అంటే అద్భుతం, నా కళ్ళ ముందు అంత బాగుందనమాట. రెయిన్లో చూడాలంటే సీరియస్లీ అదృష్టం ఉండాలి. లోపల స్టాచ్యూ అయితే ఇలానే ఉంటుంది. ఇలా ఎంతకాలం చూస్తాం, ఇలా ఎంతకాలం చూస్తాం బ్రో, రండి బయలుదేరండి. ఇంక నీకు ఎటువంటి డౌట్లు ఉన్నా దీని గురించి, ట్రిప్ గురించి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా హ్యాపీగా మెసేజ్ పెట్టు, ఖచ్చితంగా నేను కంప్లీట్ ఐటినరీ ఇస్తాను. సో హ్యాపీగా బయలుదేరి రావచ్చు, వన్ డేలో వచ్చేయచ్చు. సో వన్ డే ఇక్కడ మళ్ళీ రిటర్న్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక్క వీకెండ్ చాలు. ఆల్రెడీ చూస్తున్నారా మొత్తం అరేబియన్ సీ ఇది. మూడు సైడ్లు అరేబియన్ సీతో ఉన్న ఏకైక temple ఏదైనా ఉంది అంటే ఇది మాత్రమే.
నన్ను అడిగితే ఫస్ట్ విజిట్ అంటాను, ఎందుకంటే అసలు వేరే లెవెల్ ఉంది లోపల, అసలు అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను, అది అంత బాగుంది. ఇంకా అది కొన్ని కొన్ని ఫీల్ చేయాలంటారు కదా, సో అలా చేశాను నేను ఈరోజు. That highest ఒకటి తీసుకున్నాం, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మేము ఒక ఇది తీసుకున్నాం అనమాట. సో ఆత్మలింగం ఆత్మలింగం అంటారు కదా, సో అది కూడా చూసాను నేను. నెక్స్ట్ లెవెల్లో ఉంది, చక్కగా చేశారనమాట. సో ఇప్పుడు మెయిన్ పెద్ద స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాం, వెళ్ళాలి అక్కడికి ఇప్పుడు.
रुपये चाहिए ऊपर जाने का, ऊपर एकदम ऊपर नहीं,
Per per head twenty rupees.
पर हेड ट्वेंटी रुपये ऊपर जाने के लिए, एकदम ऊपर नहीं, गोपुरम तक ही।
Okay okay.
In life eighteen step only. Kailasa. You want to meet in Kailasa, then take the step.
No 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 eighteen floors only.
Eighteen floors. तब आराम करो एटीन में।
మొత్తానికి ఒక పద్దెనిమిది ఫ్లోర్లు పైకి వచ్చిన తర్వాత ఈ విజువల్ కోసం ఎన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఎన్ని షార్ట్స్ చూసి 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 మొత్తానికి విజువల్ అయితే చూసాను. అసలు కన్నుల పండగ అంటే ఏంటి అన్న చూడొచ్చు ఖచ్చితంగా. అసలు చూస్తున్నారు ఆ విజువల్ అసలు ఎంత బాగుంది అంటే, మన హ్యూమన్ I వచ్చేసి five seventy six megapixel capture చేస్తుందంట. అసలు ఎలా ఉందంటే అలా ఉంది. వర్షంలో పడుతూ అసలు ఆ శివుణ్ణి అలా చూస్తుంటే ఇంకా మాటలు లేవన్నమాట, అంత బాగుంది. సో అది వర్షంలో అంటే ఇప్పుడే ఎలా ఉందంటే నైట్ టైం ఇంకే రేంజ్లో ఉంటుంది ఇంకోటి ఆలోచించండి. మొత్తం ఇది ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి ఒక మూడు పార్ట్ల కింద చూడొచ్చు అనమాట. మూడు సైడ్ల నుంచి చూడొచ్చు. ఒకటి ఒక సైడ్ నుంచి ఇంకా ఈ రాడ్స్ ఇవి అవి ఉండి కొంచెం ఇదిగా ఉంది కానీ సో అయిపోద్ది వెరీ సూన్ అంట ఇది. సో నెక్స్ట్ ఇటుపక్క మనం స్కూబా డైవింగ్ కూడా ఉంటుంది. ఇది ఇంకొక సైడ్ నుంచి వ్యూ అనమాట, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి పక్షులు ఇవి చూసి చాలా నాళ్ళు అయిపోతుంది. పిచ్చుకలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చుకలు. సో ఇది ఇంకొక సైడ్ అనమాట. ఇది రోడ్ సైడ్ ఆల్రెడీ మనం కింద చూసాం కదా, ఎంట్రన్స్ అని చెప్పాను కదా, అదే అనమాట ఎంట్రన్స్. ఆ సైడ్ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం ఎవరైనా వస్తే ఖచ్చితంగా స్కూబా డైవింగ్ ఉంది అంటే మాత్రం చేయండి. చాలామంది చెప్పారు నాకు, రిఫర్ కూడా చేశారు, కానీ కుదరలేదనమాట నాకు వెళ్ళడానికి అప్పుడు వెదర్ కండిషన్స్ వల్ల. అండ్ ఇప్పుడు ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ చూసాం కదా, అందులోంచి చూసాం. ఇప్పుడు ఆ గోపురం పైనుంచి చూసాం మనం. సో ఈ గోపురం కూడా చిన్నది కాదు, నైన్టీన్ నైన్టీలో స్టార్ట్ చేస్తే నైన్టీన్ నైన్టీ ఎయిట్కి అయిందంట దాని కన్స్ట్రక్షన్ అప్పటి నుంచి. సో ఇప్పుడు షార్ట్గా చెప్పాలంటే ఈ స్టోరీ ఏంటి అంటే, రావణాసురుడికి శివుడు ఆత్మలింగాన్ని ఇస్తాడు. ఈ ఆత్మలింగాన్ని కింద పెడితే దాని ఇది మొత్తం పోతుంది, పవర్స్ అన్నీ పోతాయని చెప్తారు. సో ఆ టైంలో ఏంటంటే వినాయకుడు ఒక వేరే గెటప్లో వెళ్ళి దాన్ని యాక్చువల్గా ఎలా అయినా పక్కన పెట్టాలి అన్నది దీని మెయిన్ కాన్సెప్ట్. సో ఇది ఆల్రెడీ మీకు విజువల్ కనిపిస్తుంది. మంచి కంప్లీట్ స్టోరీ ఉంది మొత్తం, అసలు ఎలా జరిగింది ఏంటి అన్నది, మొత్తం ఎంతసేపు ఎన్ని సంవత్సరాలు ఈయన తపస్సు చేశారు ఏంటి అన్నది. సో భూతల స్వర్గం అని ఒకటి ఉందన్నమాట. సో దాంట్లోకైతే వెళ్దాం ఖచ్చితంగా మనం. సో కొంచెం సపోర్ట్ అయితే కావాలి ఖచ్చితంగా నాకు. సో చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను సపోర్ట్ కోసం. సో ఆల్రెడీ శ్రీ సుందర రామేశ్వరం. సో ఇక్కడైతే చాలాసేపు స్పెండ్ చేసాం అండ్ చాలా బాగుంది. ఇది ఇక్కడ నుంచి మహానంది, ఇది ఇప్పుడే ఎలా ఉందంటే నైట్ లెవెల్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. అస్సలు ఈ స్టాచ్యూ అయితే ఎన్నాళ్ళైనా అలా చూసుకొని ఉండిపోవచ్చు, అంత బాగుంది. ఎంతసేపు అయినా చూసుకొని ఉండిపోవచ్చు, అంత బాగుంది. ఇది నూట ఇరవై మూడు అడుగుల్లో ఉందన్నమాట ఈ స్టాచ్యూ, అసలు వెండిగా వెండి కలర్లో.
Mandodari है। Here you started.
Yeah yeah వా
Ten thousand years, ten thousand years he did this.
ten thousand years.
Yes, ten thousand years I think he did this to make Shankar Bhagwan happy.
Oh my God. Yeah yeah yeah.
And putting his
Explain explain everything.
Then Narad Bhagwan came and told Vishnu Bhagwan.
Okay.
Vishnu Bhagwan को बोले रावण ऐसा कर, मतलब रावण ऐसा पूजा कर रहा है शंकर भगवान का। इसके बाद रावण आता है यहाँ और Shankar भगवान को पूरा कैलाश सहित उठा लेगा, उठा के लेके आ रहा है।
Oh my God, Kailash
अब वो आएगा, श्रीलंका जा रहा है लेके, आ जाओ, आगे आओ,
పకడ పకడ.
आगे आओ। तो कैलाश को उठाकर रावण <laughs> चल दिया। You will count I think ten twenty that puja, right?
Yeah yeah yeah.
Then Shankar Bhagwan came in this form because entire Kailasa he was taking ना, ले रहा के जा रहा था। तो शंकर भगवान ने उसको दर्शन दिया। तो इसके बाद वो अभी भगवान बताएंगे उसको क्या कहना है। तब रावण यहाँ पर क्या किया, वो पूजा करने का मतलब अपना सर कुछ तो चढ़ा रहा है काली माँ को प्रसन्न करने के लिए, ताकि वो लेके जा सके। इसके बाद यहाँ पर रावण जो है, मतलब उसका जो भी कहना था, जो भी लिया भगवान को यहाँ से, इसके बाद यहाँ से भगवान उसको मिलेंगे और फिर वो लेकर के जाएगा आगे के लिए।
फिर से उसको बोला गया, फिर से भगवान को प्रसन्न करने के लिए फिर से उसने तपस्या करना स्टार्ट किया, क्योंकि भगवान उसको बोले ऐसे मैं नहीं जाऊंगा, फिर से तपस्या करो। तो फिर से तपस्या स्टार्ट किया उसने। और यहाँ पर वो क्या किया, इस टाइम वो काट काट करके अपना सर से काट काट के सर शंकर भगवान को चढ़ाना स्टार्ट किया।
Looking very scary.
हाँ, वेरी
Seriously
तो चढ़ाना स्टार्ट किया शंकर भगवान को। कितना, one two three four five हाथ चढ़ाने के बाद शंकर भगवान दर्शन दिए, फिर से बोले स्टॉप स्टॉप करो। तब यहाँ पर नारद जी ने संग मतलब नारद जी ने गणेश जी को बोला जो लेकर के जा रहा है पूरा तो कुछ करो। तो यहाँ पर आकर के गणेश जी ने फॉर्म अपना चेंज किया और उसके बाद गणेश जी को तो सूर्यास्त हो रहा था, तो रावण ब्राह्मण था ना, तो ब्राह्मण को क्या है अपना जो भी क्रियाक्रम होता है वो करना है। तो उसने क्या किया, गणेश जी को शिवलिंग दे दिया और दे करके चला गया। कम यार, वो गणेश जी को शिवलिंग दे दिया। गणेश जी को शिवलिंग देने के बाद उसको बहुत टाइम लग गया। तो गणेश जी ने टाइम दिया था इतना देर के बाद मैं नीचे रख दूंगा, वो नहीं आया उतना देर, तो गणेश जी ने क्या किया, नीचे रखना चालू कर दिया। नीचे रखने के बाद वो यहीं पर रह जाएगा। उसके बाद वो शिवलिंग यहीं पर रह गया और उस समय से यहीं पर है। रावण बहुत ट्राई किया उठा करके ले जाने का, और उठाते उठाते उसने क्या किया, उसको तोड़ दिया, शिवलिंग टूट गया। और टूटने के बाद उस पांच फॉर्म में आ गया, जो यहाँ पर ये पांच फॉर्म सी, वो पांचों फॉर्म ये है। मुड़ेश्वरा, गुण गुणवंतेश्वरा, धर्मेश्वरा, सजेश्वरा और गोकर्णा। गोकर्णा मेन था और उसने जो ट्राई किया और टूट गया तो वो सारी जगह में फैल गया।
super super, thank you. Literally భయపెట్టిందిరా బాబు ఆ వీడియో. ఆ రావణాసు స్టాచ్యూ మాత్రం నన్ను అయితే ఒక్కసారి ఒక్కసారి ఒళ్ళంతా గబురు పుడిచింది నాకైతే. ఇక్కడ కథ అయితే ఇలా ఉంది, చూడాలి ఇంకా రిమైనింగ్ సంగతి ఏంటి, ఎక్కడికి ఏంటి అన్నది. ఇదంతా కేవ్ కొండ. ఇది ఇప్పుడు కనిపిస్తున్న ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా స్టాచ్యూ, నూట ఇరవై మూడు అడుగులంట ఇది. అంటే ఎంత ఉందో ఆలోచించండి. మొత్తం కేవ్ మీద దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఎప్పుడో చేసింది ఇంత ఉందంటే అసలు ఇమాజిన్ చేయండి ఏ రేంజ్లో ఉందో. నాకైతే మన వైజాగ్ కైలాసగిరి త్రీ డీలో చూస్తున్నట్టుంది, అంత ఇదిగా ఉందన్నమాట ఇది. ఇటు సైడ్ లొకేషన్ అయితే కేక.
ఇదే మొత్తానికి డ్రోన్ షాట్.
ఈ murudeshwar temple వచ్చేసి కందనగిరి అనే కొండపైన ఉందన్నమాట. ఇదే అనమాట యాక్చువల్గా ఆ హిల్ అయితే దీని మీదే కట్టారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మూడు సైడ్లు అరేబియన్ సీతో కవర్ అయ్యి ఉన్న ఏకైక శివుని యొక్క స్టాచ్యూ కానీ శివుని యొక్క temple కానీ ఏదైనా ఉందంటే అది మురుడేశ్వర మాత్రమే. సో అందుకే ఇది ఇంత ఫేమస్ అనమాట. ఆల్రెడీ ఇది చాలా ఫేమస్ టూరిస్ట్ స్పాట్, దాని గురించి చెప్పడానికి లేదు నాకు తెలిసి. సో అదే కాకుండా ఇంత హైయెస్ట్ స్టాచ్యూ ఉన్నది కూడా ఇక్కడే అనమాట. ఇండియాలో ఇదే ఫస్ట్ లార్జెస్ట్ స్టాచ్యూ. దీని హైట్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ ఫీట్ ఉందన్నమాట. వరల్డ్లో ఇది యాక్చువల్గా సెకండ్ది, ఇండియాలో ఫస్ట్ది, సెకండ్ది ఇది వరల్డ్లో. నేపాల్లో నేపాల్లో ఉన్నది ఫస్ట్ ఉందన్నమాట. సో అది దీని గురించి కంప్లీట్ స్టోరీ అయితే.
తిరగాలి కానీ చాలా ఓపిక ఉంది. అక్కడ ఆల్రెడీ ఇంకా ఉన్నాయి. అండ్ ఇక్కడ కృష్ణుడు అండ్ మన temple శివ. ఓకే, ఫైనల్గా అది temple అయితే ఆల్రెడీ కనిపిస్తుంది కదా, శివ స్టాచ్యూ అక్కడ ఉంది. నన్ను అడిగితే ఒక్కసారైనా రావాలంటాను, ఎందుకు అంటే ఆ స్టాచ్యూ కానీ లోపల ఇది కానీ టెంపుల్లో కూడా వీడియో తీయచ్చు, ఆప్షన్ అయితే వచ్చింది నాకు, కానీ నేను పెట్టుకోలేదు. సో ఖచ్చితంగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రండి, వచ్చి చూడండి, అప్పుడే బాగుంటుంది. వీడియోస్లో చాలా తక్కువే కనిపిస్తుంది మీకు, బట్ రావడానికి అయితే మోస్ట్లీ ట్రై చేయండి. ఇది లొకేషన్ అయితే చిత్తగొడ్డారు అసలు. ఇంకా నెక్స్ట్ మేము గోకర్ణకి చూద్దాం నెక్స్ట్ అక్కడ ఏంటి కథ అన్నది. అదిగో స్టాచ్యూ. అసలు చాలా మాటలు అంటున్నారు నన్ను, చెప్తాను ఓ రోజు, ఇప్పుడు కాదు హిందీ నేర్చుకొని చెప్తాను.
है ना,
ఈయన దోశ చెప్పారు అసలు, ఎంత ఉంది చూసారా. తినండి తినండి,
वेरी गुड टेस्ट है।
సూపర్ అయితే. బాట దూరంగా.
Like, share and subscribe.